హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? గోరింటాకు కానీ హెన్నా కానీ ఏదైనా మనం మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు ఆ తర్వాత మనం చట్నీకి, పచ్చళ్ళకి, అంటే గోంగూర పచ్చడి ఇలా వేసుకున్నప్పుడు అదే స్మెల్ వస్తుంది. అది చాలా మందికి నచ్చదు. పైగా తినేటప్పుడు ఏంటంటే మనమే గోరింటాకు వేసామనుకోండి, మనకు అదో రకమైన ఫీలింగ్ వస్తుంది అనమాట. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే నేను చెప్పింది చేయండి. సింపుల్గా స్మెల్ మొత్తం పోతుంది. మామూలుగా వాష్ చేసేసేయండి. మీరు క్లీన్ చేసిన తర్వాత నిమ్మకాయలు వాడేసిన తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ మిక్సీ జార్లో వేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఇది మన అంటే పూర్తిగా స్మెల్ అనేది అసలు హండ్రెడ్ పర్సెంట్ అయితే పోతుంది, ఏ మాత్రం మీకు ఉండదు స్మెల్ మాత్రం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పసుపు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఎంతవరకు తిరుగుద్దో అంతవరకు తిప్పేసేయండి. తిప్పేసి తీసుకొచ్చి మీరు వంపేశారనుకోండి, అవి చాలా వరకు ఆ స్మెల్ పూర్తిగా పోగొట్టేసి అక్కడక్కడ కొంచెం కొంచెం గోరింటాకు అంటుకొని ఉంటుంది కదా, ఆ అంటుకొని ఉన్నాయి కూడా పూర్తిగా తీసేస్తుందండి ఈ నిమ్మరసం అన్నది. ఇదే ఎక్కడైనా ఇంకొంచెం ఉండిపోయిందంటే మీరు చేతులతో కొద్దిగా రుద్దేసేయండి, స్మెల్ మొత్తం పోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. పూర్తిగా స్మెల్ పోవడమే కాదండి, మనం ఇంకా సబ్బు పెట్టి మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసుకుంటాం కదా, అలా చేసుకున్నప్పుడు ఇంకా అసలు ఏమాత్రం ఉండదు. మీకు అది నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ సేమ్ నిమ్మ తొక్కలు, నిమ్మరసం పిండేసిన తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు వేసుకుంటున్నాను. మళ్ళీ సేమ్ కొద్దిగా పసుపు వేసుకొని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకొని వచ్చానండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి ఇది మాత్రం. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవద్దు, ఇందులో ఉప్పు వేయకుండా ఓన్లీ పసుపు నిమ్మరసమే వేసి ఆ నీళ్ళు వడపోసుకోండి. వడపోసుకుంటే మనకి అసలు చెత్త అన్నది బయటికి రాకూడదు. చెత్తని స్ట్రెయిన్లో వడపోసేసుకుంటే పూర్తిగా నీళ్ళు మాత్రమే వస్తాయి. చాలా చాలా రిజల్ట్ వస్తుందండి ఇది. ఇప్పుడు ఈ ఇంకా పక్కన పెట్టేసేయండి. ఇంకా మిక్సీ జార్ మీరు తోమేసుకుంటారు కదా, పక్కన పెట్టి తోమేసుకోండి ఎప్పట్లాగానే. ఇంకా అది పక్కన పెట్టండి. ఈ నీళ్ళు మనకు కావాలి. వాడేసిన సర్ఫ్ ప్యాకెట్ ఉంటుంది, లేదా వాడేసిన షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదా, అది పడేయకుండా దాన్ని కట్ చేసుకొని ఆ షాంపూ ప్యాకెట్ని కాస్త ఆ నీళ్ళలో అన్నామంటే ఎంత మనం బాగా తీసి తోమినా కానీ, అంటే మనం తల కడుక్కున్నా కానీ షాంపూ కొద్దిగా ఉండిపోద్ది అనమాట. అది నొరగ మనకు వస్తుంది అనమాట. ఆ తర్వాత డెటాల్ ఒక్క కప్పు వేసుకొని ఆ డెటాల్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇవి ఎక్కడెక్కడ ఉపయోగించ ఉపయోగించవచ్చు అంటే స్టవ్ క్లీన్కి, స్టవ్ పక్కన, స్టవ్ గట్టు, స్టవ్ వెనక ముందు భాగంలో, షింకుకి, వీటికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది ఉపయోగించడం వల్ల లాభాలు కూడా చెప్తాను వినండి. లాభాలు ఏంటంటే బొద్దింకలు రావు, పురుగులు రావు, చీమలు రావు, అరటిపళ్ళుకి పట్టే పురుగులు రావు, వర్షాకాలం శీతాకాలం వచ్చే పురుగులు రావు, ముఖ్యంగా బల్లులు కూడా రావండి ఈ దరిదాపుల్లోకి. ఈ స్మెల్ వాటికి పడదనమాట. ఈ పురుగులకి బొద్దింకలకి ఒక బొద్దింక ఒకేసారి ముప్పై బొద్దింక పిల్లల్ని పెట్టగల కెపాసిటీ దానికి ఉంటుందన్నమాట. అందుకని ఆ బొద్దింకలు రాకుండా ముఖ్యంగా మనం చూసుకోవాలి. అందుకని ఇది పెట్టి తుడిచేసామనుకోండి, మనకి స్టవ్ కూడా నీట్గా అవుతుంది. ఆ స్మెల్కి బొద్దింకలు రావు. స్టవ్ గట్టు పక్కన కూడా, ఎందుకంటే ఇందులో షాంపూ కలిపాం కదా, అది కొంచెం నొరగొస్తుంది ఎలా లేదన్నా కానీ. ఆ తర్వాత డెటాల్ వేసాం కదా, ఆ స్మెల్కి నిమ్మరసంకి అంటే నిమ్మ తొక్కలకి ఇవి పురుగులు రావు, బొద్దింకలు కూడా రావు. ఇలా నీట్గా కూడా అయిపోతుందండి ఇది.
నీట్గా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. నేను షింకులో కూడా వేసుకుంటున్నాను, మిగిలిన కొద్దీ మనకు ఉన్నాయి కదా, షింకులో కూడా వేసుకోండి. Night time sink wash basin దగ్గర నుంచి కానీ బొద్దింకలు పైకి రాకుండా అవి చచ్చిపోతాయి అన్నమాట. పురుగులు అలాంటివి రాకుండా చచ్చిపోతాయి. అందుకని నేను అలా పోసేసి ఇంకా వదిలేస్తున్నాను షింకులోనే. ఇంకా నేనేం చేస్తానంటే ఇంకా నైట్ అది యూస్ చేయను, మళ్ళీ రేపు మార్నింగే, అందుకని వంపేసాను అలాగా. ఇంక ఇది వచ్చేసి నేను క్లాత్ తీసుకున్నాను. ఏ క్లాత్ అంటే మామూలుగా లెగ్గింగ్, లేదా వాడేసిన జీన్స్ ప్యాంటు, లేదా దుప్పటి, లేదంటే ఇంకా నైటీ, అసలు దేనికి పనికిరాని కాటన్ క్లాత్, కాటన్ మాత్రమే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఏ కరెక్ట్గా మెజర్మెంట్స్ ఏమీ లేవు, సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎన్నైనా వరుసలు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎనిమిది పెట్టుకోవచ్చు, తొమ్మిది పెట్టుకోవచ్చు, పన్నెండు పెట్టుకోవచ్చు, ఎక్కువైనా పెట్టుకోవచ్చు. పెద్దదైనా అవుతుంది, చిన్నదైనా అవుతుంది. ఇది ఏదైనా మనం తయారు చేసుకోవచ్చు, మన ఓపికను బట్టి, మన క్రియేటివిటీని బట్టి. నేను ఒక కళాయి తీసుకున్నాను. కళాయి ఎందుకు తీసుకున్నాను అంటే కొంచెం వెడల్పుగా వస్తుంది, బాగుంటుంది అన్న ఉద్దేశంతో కళాయి తీసుకున్నాను. నేను ఇప్పుడు ఎలా అయితే వెడల్పుగా పెట్టానో అలా పెట్టేసి కళాయి చుట్టూరు ఆ క్లాత్ మొత్తం పైకి పెట్టేసి జడకి రబ్బర్ బ్యాండ్ మనం ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా రబ్బర్ బ్యాండ్ మీరు పెట్టేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుంది. ఇది చాలామందికి యూజ్ అవుతుంది, లేడీస్కి ముఖ్యంగా. అసలు కిచెన్లో అయితే ఎన్నైనా సరిపోవు ఇలాంటివి మనకి. అందుకని ఇది కంపల్సరీగా మీరు ట్రై చేయండి. చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి, కష్టం అని మీరు అనుకోవద్దు అసలు. జడకి రబ్బర్ బ్యాండ్ మనం ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసేసేయండి. కొంచెం టైట్గా, లూజ్గా కాదు, సాధ్యమైనంత టైట్గానే మీరు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కళాయి కాదు, మీరు అన్నం తినే, మనం అన్నం తినే పళ్ళెమైనా కానీ, అంటే ప్లేట్ అయినా కానీ మీరు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకో క్లాత్ తీసుకొని ఒక దానికి కొంచెం ముడిలాగా వేసుకున్నాను. ఇంకంతే అండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. కొంచెం మన వేలుకు చుట్టేసుకొని, ఇది నేను బ్లాక్ తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ ఎల్లో తీసుకున్నాను కదా ఆల్రెడీ, అందుకని నేను బ్లాక్ తీసుకున్నాను. ఇక్కడ బ్లాక్ అయితే మ్యాచింగ్ బాగుంటుంది కదా ఆపోజిట్గా, అందుకని తీసుకున్నాను. ఇప్పుడు ఒకటి వదిలేసేయండి, వదిలేసి రెండో దానికి మీరు వేయండి, మళ్ళీ ఇంకొకటి వదిలేసేయండి, వదిలేసి ఆ పక్క దానికి వేసుకోండి. ఇలా దగ్గరగా వేసుకోవాలన్నమాట. సాధ్యమైనంత వరకు కొంచెం టైట్గా లాక్కుంటూ మీరు వేసుకోవాలి. ఇది ఏమాత్రం ఊడిపోదండి, కరెక్ట్గా మనకి హాఫ్ అన్ అవర్లో మొత్తం అయిపోతుంది. ఇప్పుడు తర్వాత మళ్ళీ కొంచెం వస్తున్నప్పుడు ముందు వైపు దేన్నైతే వదిలేసామో దానికి చుట్టండి, ముందు వైపు దేనికైతే పెట్టుకున్నామో దాన్ని వదిలేసేయండి. అర్థమైంది కదా? అంటే ఆపోజిట్లో మీరు వెళ్ళిపోవాలి. ప్రతిసారి కూడా ముందు వెళ్ళిన దానికి రెండో దానికి వెళ్ళకూడదు. అలా ఆపోజిట్లో మీరు వెళ్ళిపోతూ ఉంటే మనకి ఏ విధంగా తయారవుతుందంటే, మనకి డోర్ మ్యాట్స్, అలాగే బాత్రూమ్ దగ్గర మ్యాట్స్, కిచెన్ దగ్గర, అలాగే మన ఇలాంటి రగ్గులు కానీ ఏదైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ క్రియేటివిటీని బట్టి. నాకు అక్కడ క్లాత్ అయిపోయిందని మళ్ళీ సేమ్ క్లాత్ తీసుకొని అక్కడ నేను దారంతో అంటే సూది దారంతో కొంచెము ముడిలాగా వేసేసుకుంటున్నాను అండి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా మీకు సరిపోకపోయింది అనుకోండి, ఈ విధంగా సేమ్ క్లాతే మళ్ళీ కొద్దిగా కట్ చేసుకొని ఈ విధంగా దారం సూది దారంతో వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సేమ్ ప్రాసెస్సే, మళ్ళీ ఒకటి వదిలేసి ఇంకో దానికి, ఒకటి వదిలేసి ఇంకొక దానికి, అలా. అలాగే రెండోసారి తిరిగినప్పుడు కూడా ఒక దానికి వదిలేసి మళ్ళీ ఇంకొక దానికి అనమాట. అలా ఈ విధంగా చేస్తే సరిపోతుందండి. ఎంత వెడల్పైనా చేసుకోవచ్చు క్లాత్ని బట్టి. నాకు అంతవరకే వచ్చింది, బ్లాక్ ఇంకా లేదు. లెగ్గింగ్ నేను తీసుకున్నాను, రెండు లెగ్గింగ్సే తీసుకున్నాను అందుకని. ఇప్పుడు అయిపోయింది కదా, చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు నేను మొత్తం తీసేసాను. ఒక కళాయి మీద మళ్ళీ పెట్టుకొని ఆ లాస్ట్లో చివర కొద్దిగా ఉండిపోయింది కదా, దాన్ని సూదితో కుట్టేసుకుంటున్నాను ఊడకుండా. అప్పుడు ఇంకా మనకి చాలా టైట్గా ఉంటుంది అనమాట. అందుకని అంటే మనం చేత్తో ఉతుక్కున్నా కానీ ఇబ్బంది లేకుండా కుట్టేసుకుంటున్నాను నేను. కాస్త దారంతో కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగిలినవి ఎల్లో ఉన్నాయి కదా, ఇది ఎల్లో కానీ ఎల్లో అయినా నేను తీసుకుంది బ్లాక్ అయినా రెండు కూడా కాటనే తీసుకున్నాను. ఎందుకంటే కాటనే మనం యూస్ చేసుకోవాలి, సిల్క్ సిల్క్ మిక్చర్ లాంటివి యూస్ చేయొద్దు దీనికి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉంది కదండి క్లాత్ ఆ ఎల్లో దానికి, దానిని మీరు కట్ చేసేసుకోండి. సగం పైన కట్ చేసుకోవాలి. నేను ఎంతవరకు కట్ చేస్తాను చూసారా, అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదంతా మనకి వేస్ట్ అనమాట, పక్కన పడేసేయండి. ఇప్పుడు ఏదైతే మనం కట్ చేసుకున్నామో దాన్ని కొద్దిగా లోపలికి దూర్చేసి, అంటే ఆపోజిట్లో దూర్చండి. నేను అవి మనకి కనిపిస్తాయి కదా, ఎటైతే మనకు కనిపిస్తున్నాయో అలానే మీరు పెట్టుకోవాలి. అటువైపు కొన్ని ఉంటాయి, ఇటువైపు కొన్ని ఉంటాయి. ఆ మ్యాట్ని అటు ఇటు తిప్పుతూ మీరు పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు కూడా సూదితో ఏం పని లేదండి, లోపలికి దూర్చేస్తే సరిపోతుంది అనమాట. అంతకన్నా మనకి సూదులతో దారాలతో పని చాలా తక్కువ ఉంటుంది దీనికి. నేను అందుకని ఒక పెద్ద సూది తీసుకుని లోపలికి దూర్చేస్తున్నాను. ఫస్ట్ మనం పెట్టుకున్నాం కదా, అందులోకి దూర్చేసుకుంటున్నాను అన్ని. ఓడవు, అస్సలు ఓడవు, ఎందుకంటే మనం టైట్గా లాగి పెట్టుకున్నాం కాబట్టి ఫస్టే పెట్టినప్పుడు ఇవి అస్సలు ఓడవండి. మ్యాట్ని అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటూ మీరు చేయాలి. మీరు ఒకసారి చేస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది చాలా ఈజీగా. ఇదిగోండి ఈ విధంగా నాకైతే తయారైపోయింది. చిన్న మ్యాటే వచ్చింది, రెండు లెగ్గింగ్సే ఉన్నాయి నా దగ్గర యూస్ చేయనివి, అందుకని చిన్న మ్యాటే వచ్చింది నాకు. లెగ్గింగ్స్ కానీ దుప్పటి కానీ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. నేను ఫ్లవర్ వాజ్ పెట్టుకున్నాను దాని మీద, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషను. ఇంకా వేడివేడి అన్నం, కూరలు, అలాంటి కుక్కర్లు, పెద్ద పెద్ద తప్పలాలు అవి కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.